నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు ఢిల్లీ పోబోతున్నాడు. అధిష్టానం ఆరో తారీఖు రేవంత్ రెడ్డిని రమ్మని చెప్పిందట. సో రేపు ఆరో తారీఖు రేపు ఆయన ఢిల్లీ ప్రయాణం కాబోతున్నాడు. సో ఫస్ట్ మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి విషయంలో రేపు డిస్కషన్ జరగబోతుంది ఢిల్లీలో అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. మంత్రులకు సంబంధించిన అంశం ఇంకా ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఆరు పోస్టులలో ఎవరెవరికి ఎలాంటి శాఖ ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి కీలకమైనటువంటి పదవులు రాబోతున్నాయి. దాదాపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫస్ట్ టైం ఢిల్లీకి పోయినటువంటి సందర్భంలోనే ఆయన ఈ ఆరు మంత్రి పదవులకు సుమారు పదిహేను మంది పేర్లు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ పదిహేను మంది పేర్లలో ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, అట్లనే తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి పేరు, కోదండరాంకి సంబంధించినటువంటి పేరు, అలాగే బాల్మూర్ వెంకట్కి సంబంధించినటువంటి పేరు, ఇట్లా చాలా మంది ప్రముఖుల పేర్లు కూడా ఉన్నాయనే ఒక చర్చ వినబడుతున్నది. అలాగే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి పేరు కూడా ఈ లిస్ట్ లో ఉందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. మొత్తం ఆరు మంత్రి పదవులు, ఆరు మంత్రి పదవులకు పదిహేను మంది పేర్లు రేవంత్ రెడ్డి అధిష్టానం దృష్టికి గతంలోనే తీసుకుపోయే ప్రయత్నం చేసిందట. రేవంత్ రెడ్డి పేర్లు ఇచ్చి మళ్ళీ తెలంగాణకు వచ్చిన తర్వాత ఇక్కడ ఎవరెవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిను బట్టన్న వీళ్ళిద్దరు పోయి అధిష్టానాన్ని కలిసేటటువంటి ప్రయత్నం చేసినారు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఆయన శనివారం ఢిల్లీ పోయిండు, ఆదివారం ఉన్నాడు, సోమవారం వచ్చేసిండు గతంలో. అయితే వీళ్ళు ఏం చేసారు, సోమవారం ఢిల్లీకి పోయినారు, మంగళవారం రిటర్న్ అయిపోయినారు మళ్ళా. అంటే వన్ డే గ్యాప్ లోనే వీళ్ళు ఢిల్లీకి పోయి వస్తున్నారు. ఎవరెవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డిను బట్టన్న వీళ్ళిద్దరు కూడా. అంటే రేవంత్ రెడ్డి పదిహేను మంది లిస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఎందుకు పోయినంటే కాంగ్రెస్ అధిష్టానం సెకండ్ ఒపీనియన్ తెలుసుకున్నది. ఈ పదిహేను మంది పనికొస్తారా లేదా, ఈ పదిహేను మందిలో ఎంతమందికి మంత్రి పదవులు ఇస్తే హ్యాండిల్ చేయగలుగుతారు, ఎంతమందికి పదవులు ఇస్తే వాళ్ళు మేనేజ్ చేయగలుగుతారు. ఎందుకంటే మంత్రి పదవి అనేది అత్యంత కీలకమైనటువంటి పదవి అండి. ఇప్పుడు ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి మాత్రమే పరిమితం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ మంత్రి అంటే ఆ మంత్రి అనేటటువంటి ఒక పోస్టు దాదాపు నాలుగైదు నియోజకవర్గాలకు తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఆమె క్యాబినెట్ కి సంబంధించినటువంటి కీలక హోదాలు కూడా ఉంటారు. కాబట్టి మంత్రి పదవి పదవి అనేది అత్యంత కీలకమైనటువంటి పోస్ట్. కాబట్టి మంత్రి పదవిలు ఈ పదిహేను మందిలలో ఎవరు హ్యాండిల్ చేయగలుగుతారు, ఎవరికి ఆ సత్తా ఉంది అనేటటువంటి ఒపీనియన్ కనుక్కోవడానికి బట్టెనను ఉత్తమ్ కుమార్ రెడ్డిని అధిష్టానం పిలిచేటటువంటి ప్రయత్నం చేసింది. వీళ్ళిద్దరితో అధిష్టానం డిస్కస్ చేసినారు. ఆ పదిహేను మందిలో ఆరుగురు పేర్లు కూడా ఫైనలైజ్ అయిపోయింది. ఈ ఆరుగురుకు సంబంధించినటువంటి మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి టాపిక్ రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో అధిష్టానం డిస్కస్ చేయబోతుంది అనే ఒక చర్చ వినబడుతున్నది. సో ఈ రోజు సాయంత్రం లేదా రేపు పొద్దున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి బయలుదేరబోతున్నారు. సో ఈ అంశంతో పాటు ఇంకో కీలకమైనటువంటి టాపిక్ ఏంటంటే అనర్హత వేటు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి డిస్క్వాలిఫై కేవలం ఇంకా నాలుగు నుండి ఐదు రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. నాలుగైదు రోజులు కూడా లేవనుకుంటా, ఇంకా రెండు రోజులు ఉన్నదండి.
ఎనిమిదో తారీఖు ఫైనల్, ఇంకా ఎనిమిదో తారీఖు ఫైనల్ కాబట్టి టూ డేస్ టైం. కాబట్టి అనర్హత వేటు ఉండబోతుందా లేదా? ఎవరెవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలలో ముగ్గురు కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు పైన బీఆర్ఎస్ నేతలు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ హైకోర్టులో వాళ్ళు దాఖలు చేశారు. ఆ పిటిషన్ పైన హైకోర్టు విచారణ జరిపింది, తీర్పు కూడా ఇచ్చినారు. స్పీకర్ చేతిలో ఫోర్ వీక్స్ టైం పెట్టినారు. నాలుగు వారాలలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ నిర్ణయం తీసుకోలేకపోతే హైకోర్టు ఆ అంశాన్ని సుమోటోగా తీసుకొని హైకోర్టు ఒక నిర్ణయం తీసుకుంటది. వేస్తే వీళ్ళ పైన అనర్హత వేటు వేయొచ్చు, లేకపోతే అనర్హత వేటు కంటే ముందు వీళ్ళే రాజీనామా చేయొచ్చు అనే ఒక చర్చ వినబడుతున్నది. సో అనర్హత వేటు లేకుండా ఈ ముగ్గురు ఎమ్మెల్యేలతోటి రాజీనామా చేయించి ముగ్గురు ఎమ్మెల్యేలతో మళ్లీ పోటీ చేపిద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనే ఒక చర్చ వినబడుతున్నది. ఈ పోటీ ఆలోచన అనర్హత వేటుకు సంబంధించినటువంటి టాపిక్ కూడా రేపు ఢిల్లీ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో డిస్కస్ చేయొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఈ రెండు అంశాల తర్వాత మూడో అంశం, ఇక మూడో అంశం వచ్చేసి మనకందరికీ తెలుసు, కొండా సురేఖ. కొండా సురేఖ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి మంత్రి. సో కొండా సురేఖ ఆమె సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక అంశం పైన ఆమె ఘాటు వ్యాఖ్యానించే ప్రయత్నం చేసినారండి. సమంతను నాగ చైతన్య వీళ్ళిద్దరు విడిపోవడానికి కారణం కేటీ రామారావు అలాగే నాగార్జున ఎన్కన్వెన్షనల్ గురించి సమంతను కేటీఆర్ ను నాగార్జున వేధించి ఇబ్బంది పెట్టిన అనేటటువంటి అంశాలను ఆమె మాట్లాడే ప్రయత్నం చేసినారు. తర్వాత కేటీఆర్ డ్రగ్స్ తీసుకొని హీరోయిన్లతో ఆయన ఫామ్ హౌస్లలో లేక అక్కడిక్కడ రేవ్ పార్టీలు చేసేది, హీరోయిన్లను లొంగపరుచుకునేది, హీరోయిన్లను ఇబ్బంది పెట్టేది, కేటీఆర్ భయంతో హీరోయిన్లు చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారని చెప్పి కొండా సురేఖ గారు మాట్లాడే ప్రయత్నం చేశారు. ఈ రెండు టాపిక్స్ పక్కన పెడితే కొండా సురేఖ గారు ఇంకో మాట మాట్లాడారు. సో కేసీఆర్ కనబడతలేడు, కేసీఆర్ బయటకు వస్తలేడు, కేటీఆర్ కేసీఆర్ గొంతు విసికి ఫామ్ హౌస్ లో ఏమైనా చేసిండేమో, లేకపోతే ఏమైనా తొవ్వియాలో పాతి పెట్టిండేమో అని చెప్పి కొండా సురేఖ గారు మొన్న మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. కొండా సురేఖ గారు స్టార్టింగ్ నుండి అంటే దాదాపు ఒక పది రోజుల వ్యవధి నుండి వివాదాల్లో చిక్కుకుంటూ చిక్కుకుంటూ వస్తున్నారు, వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అవుతున్నారు. సో కొండా సురేఖ గారు మాట్లాడినటువంటి మాటల పైన తర్వాత కాంగ్రెస్ పార్టీని మధ్యకాలంలో విమర్శిస్తున్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న గారు కూడా కొంత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తూ ముందుకు వస్తున్నారు. సో తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మళ్ళీ ఓసీ ముఖ్యమంత్రి ఉండరు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తర్వాత ఆరు గ్యారెంటీలకు సంబంధించిన అంశం, రుణమాఫీ, ఇవన్నీ అంశాలలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు కూడా క్వశ్చన్ చేస్తూ ప్రశ్నిస్తూ వస్తున్నారు. సో అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు ఒకవైపు తెలిసి తెలియక స్టేట్మెంట్ ఇస్తున్నటువంటి మంత్రి, అన్ని తెలిసి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నటువంటి మల్లన్న. సో వీళ్ళిద్దరి పైన కొంత అధిష్టానం సీరియస్ ఉందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఈ సీరియస్ చర్చలో భాగంగా రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో డిస్కస్ చేయొచ్చు ఈ అంశం పైన ఒక చర్చ వినబడుతున్నది. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఎవరెవరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే బట్టన్న, అలాగే రేవంత్ రెడ్డి గారు వీళ్ళు, అలాగే మహేష్ కుమార్ గౌడ్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, వీళ్ళు ముగ్గురు నలుగురు దాదాపు ఒక ఐదుగురు రేపు ఢిల్లీ పోయేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు. ఈ ఐదుగురులో ఇంకొకరు ఉత్తమ్ కుమార్ రెడ్డి మిస్ అయింది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఈ ఐదుగురు ఢిల్లీకి పోబోతున్నారు. ఢిల్లీలో రేపు అధిష్టానం ఒక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకోబోతుందనే చర్చ వినబడుతున్నది. డిసిప్లినరీ కమిటీ సంబంధించినటువంటి చైర్మన్ ని నియామకం చేద్దామనేటటువంటి ఒక ఆలోచనలో అధిష్టానం ఉందనే చర్చ వినబడుతున్నది. ఆ నియామకం ఏంటంటే ఎవరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి డిసిప్లినరీ కమిటీకి సంబంధించినటువంటి ఒక చైర్మన్ పదవి కాంగ్రెస్ లో అప్పజెద్దామనే ఆలోచనలో ఉన్నారు. డిసిప్లినరీ కమిటీ అంటే ఎవరెవరైతే డిసిప్లిన్ పాటించకుండా, పార్టీ రూల్స్ పాటించకుండా, పార్టీ గైడ్ లైన్స్ పాటించకుండా ఇష్టానుసారంగా ఇష్టాను వ్యవధిలో మాట్లాడితే, నోటికి వచ్చినట్టు మాట్లాడితే, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే, సొంత పార్టీ పైన బురద జల్లే కార్యక్రమం చేస్తే వాళ్ళ పైన డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలి, డిసిప్లినరీ నోటీస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ కీలకమైనటువంటి యాక్షన్ తీసుకునే బాధ్యత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఇవ్వబోతున్నారనే ఒక చర్చ వినబడుతున్నది. ఇప్పుడు కాంగ్రెస్ ఎట్లుంటుందంటే కథ, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఒకవేళ డిసిప్లినరీ కమిటీకి సంబంధించినటువంటి చైర్మన్ పోస్ట్ ఇస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనే అనుచిత వ్యాఖ్యలు మాట్లాడినా లేకపోతే ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడినా రేవంత్ రెడ్డి కూడా నోటీస్ పోతుంది. తెలంగాణ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి కదా, ఆయనకి ఇవ్వద్దు అనేటటువంటి ఏమి ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది జాతీయ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే అది ప్రాంతీయ పార్టీకి సంబంధించినటువంటి అంశం. కేసీఆర్ పార్టీకి అధ్యక్షుడు, కేసీఆర్ నోటికొచ్చినట్టు వాగినా కూడా నడుస్తుంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఇష్టమైనట్టు మాట్లాడతా, నా నోటికి నా నోటికి పని చెప్తా, ఇష్టానుసారంగా వ్యవహరిస్తా అంటే కుదరదు. కాంగ్రెస్ పార్టీ కొన్ని గైడ్ లైన్స్ అంటూ ఉంటాయి, ఏదున్నా కూడా అధిష్టానం దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీళ్ళందరూ ఎంప్లాయీస్ కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం పైన కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీళ్ళంతా కూడా అంతే. కాబట్టి కాంగ్రెస్ అధిష్టానం డిసిప్లినరీ కమిటీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతిలో పెట్టడమనే ఆలోచనలో ఉన్నారట. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి డిసిప్లినరీ కమిటీ ఇచ్చినాక ఫస్ట్ తీన్మార్ మల్లన్నకు డిసిప్లినరీ కమిటీ ఒక నోటీస్ ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉంది అనే ఒక చర్చ వినబడుతున్నది. మల్లన్నతో పాటు కోమటిరెడ్డి ఏం చేస్తారు, ఆ కొండా సురేఖ కూడా ఒక డిసిప్లినరీకి సంబంధించినటువంటి, అంటే డిసిప్లిన్ హద్దు మీరుతా ఉన్నారు, హద్దులలో ఉండండి అనేటటువంటి అంశం పైన ఇద్దరికి నోటీస్ జారీ చేయొచ్చు అనే చర్చ వినబడుతున్నది. ఈ అంశంతో పాటు మంత్రి పదవులకు సంబంధించి ఇదేదైతే మినిస్ట్రీ ఉందో మంత్రి పదవులు మార్చేటటువంటి, చేంజ్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి ఎవరెవరైతే చేంజ్ చేస్తారు, ఎందుకు చేంజ్ చేస్తారు, నిజంగానే మంత్రి పదవులు చేంజ్ చేసేటటువంటి అవకాశం ఉందా అంటే ఆంధ్రాలో జరిగింది రెండున్నర సంవత్సరాలకు ఒకళ్ళు, రెండున్నర సంవత్సరాలకు ఒకళ్ళు. ఆంధ్రాలో జరిగిన కథ ఇదే. రెండున్నర సంవత్సరాలకు రెండున్నర సంవత్సరాలకు మంత్రి పదవులు మార్చేటటువంటి ప్రయత్నం చేశారు ఆంధ్రాకి సంబంధించినటువంటి ప్రభుత్వం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు కాదు, ఎవరెవరైతే మంత్రి పదవిలో ఉంటూ ఉన్నత స్థాయిలో బిహేవ్ చేయనటువంటి వాళ్ళు, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు, మంత్రి పదవిలో ఉంటూ ఒక డిసిప్లిన్ పాటించకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళకి మంత్రి పదవులు తీసేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉంది అధిష్టానం అనే చర్చ వినబడుతున్నది. కాబట్టి ఇప్పుడు కొండా సురేఖ గారి ప్లేస్ లో ఆది శ్రీనివాస్ అని ఉంటారు, మీకు తెలుసండి. ఆది శ్రీనివాస్ అని చెప్పి ఆయన వేములవాడకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, వేములవాడ ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇద్దాం అనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉంది అనే చర్చ వినబడుతున్నది. కానీ ఆయన కొత్తగానే అయ్యారు. కొండా సురేఖకు సంబంధించినటువంటి మంత్రి పదవిని క్యాన్సిల్ చేసి మంత్రి పదవి ఖతం చేసి ఈ ఆది శ్రీనివాస్ ఆయన ఎవరు ఇక్కడ వేములవాడకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేకి ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో తను సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ పైన ఎవరైనా ఘాటు వ్యాఖ్యలు చేస్తే విమర్శించే కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎప్పటికప్పుడు ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే వాళ్ళ ఎండగట్టేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. కాబట్టి ఈ శ్రీనివాస్ కూడా కొండా సురేఖ ప్లేస్ లో పదవిద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు, నడుస్తున్నటువంటి చర్చ. సో ఆమె మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఇక్కడ కూడా సో బీసీ అని అంటా ఉన్నారు కాబట్టి సో ఆమెను ఎక్స్చేంజ్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. ఆమె తీసేసి పదవి ఇక్కడ శ్రీనివాస్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉంది అని ఒక చర్చ వినబడుతున్నది. ఈ అంశంతో పాటు ఇంకోటి, కోమటిరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించినటువంటి మంత్రి పదవి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి అడుగుతున్నాడు. మరి ఒక్కటే ఇంట్లో ఇద్దరికి పాసిబుల్ అవుతుందా, ఒక్కింట్లో ఇద్దరికి ఎట్లా ఇస్తారని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఘాటుగా స్పందించే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవేళ రాజగోపాల్ రెడ్డి కనుక మంత్రి పదవి ఇస్తే నా భార్య కూడా, మా భార్య పద్మకు కూడా మీరు మంత్రి పదవి ఇవ్వండి. ఒక్కింట్లో ఇద్దరిద్దరు ఎట్లుంటారు, వాళ్ళకి పాసిబుల్ అయితే నాకు పాసిబుల్ కావాల్సిందే, లేకపోతే ఆయనకు క్యాన్సిల్ చేయండి, మేము కూడా క్యాన్సిల్ చేసుకుంటామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక చిచ్చు పెట్టిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చిచ్చుతోటి ఇంకో చర్చ, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కావాలంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి తీసేయాలి. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వద్దు అనుకుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి కంటిన్యూ అవుతుంది. ఇంట్లో ఒక్కళ్ళకే ఛాన్స్. ఆల్రెడీ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు, నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒక్కొక్క జిల్లాకి ఇద్దరు ఇద్దరు మంత్రులు ఉన్నారు, ముగ్గురు ముగ్గురు మంత్రులు ఉన్నారు. వీడికే చాలా ఇబ్బంది అవుతున్నది. మళ్ళీ ఒకటే ఇంట్లో ఇద్దరిద్దరు కంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా మన నల్గొండ నల్గొండ ఖమ్మం పక్క పక్కనే కదా, నల్గొండకి ఇద్దరు ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి అంటే మునుగోడు కూడా నల్గొండ కిందకి వస్తే ముగ్గురు అవుతారు. ఇక్కడ ముగ్గురు, ఇక్కడ ముగ్గురు, ఆరుగురు ఇక్కడ మంత్రి పదవులు. ఒకటే జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రి పదవులు అంటే ఎట్లా ఎట్లా పాసిబుల్ అవుతుంది? కాబట్టి కొంత ఆలోచనలో ఉన్నారట.
ఇంకోటి మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన విషయంలో కూడా ఒక గమత్కత ఏంటంటే B C, S C, S T, O C, so వీళ్ళకు సో ఇక్కడ దాదాపు ఈ ఆరు మంత్రి పదవులు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఈ నలుగురకు శరసమానంగా ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనే చర్చ వినబడుతున్నది. బీసీలకు ఒకటి, ఎస్సీలకు ఒకటి, ఎస్టీలకు ఒకటి, ఓసీకి ఒకటి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క మంత్రి పదవి కేటాయిద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉందనే చర్చ వినబడుతున్నది. అందరూ కూడా క్యాబినెట్ లో ఉండాలి, అన్ని సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డలు క్యాబినెట్ లో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మన గిరిజనులకు సంబంధించినటువంటి మంత్రి ఎవరైనా క్యాబినెట్ లో ఉంటే గిరిజనుల బిడ్డలు ఏమనుకుంటారు, మావాడు కూడా మంత్రి, మావాడు కూడా క్యాబినెట్ లో ఉన్నాడు, మేమేం తక్కువ, మావాడు కూడా ఖచ్చితంగా మంత్రి పదవిలో ఉన్నాడు, మాకేమైనా ఇబ్బంది ఉంటే మా మంత్రి దగ్గరికి పోతామనేటటువంటి ఒక ఒపీనియన్ ఉంటుంది, ఒక హోప్ ఉంటుంది. ఇప్పుడు దళిత బిడ్డ ఉన్నారండి, ఎవరు మనకు ఇక్కడ బట్టన్ ఉన్నాడు. బట్టన దగ్గరికి చాలా మంది ఎస్సీలకు సంబంధించినటువంటి మాదిగా మాలా వీళ్ళు పోతారు, పోయి మా బట్టన అంటారు, మా బట్టన మా బట్టన మంత్రి, మేము పోతాం, మా బట్టనకు మా బాధలు చెప్పుకుంటాం, మా బట్టన మా బాధలు తెలుసు అని చెప్పి చాలా మంది మాట్లాడతారు. తర్వాత ఆదివాసీ బిడ్డ సీతక్క, చాలా మంది ఆదివాసులు సీతక్క దగ్గర పోతే మా బాధలు చెప్పుకోవచ్చు, సీతక్కకు మా ఆదివాసుల బాధలు అన్ని కూడా తెలుసు అనేటటువంటి ఒక ఒపీనియన్ ఉంటుంది. అలా ఎవరు సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు మంత్రి పదవులు ఉంటే బాగుంటది, వాళ్ళకి సంబంధించిన సామాజిక వర్గ ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు, వాళ్ళు కూడా మా మంత్రి, మాకు సంబంధించినటువంటి ఒక మంత్రి క్యాబినెట్ లో ఉండడని చెప్పి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేటటువంటి ఆలోచనతో దాదాపు ఆరు మంత్రి పదవులలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఆ అంశాలతో పాటే మంత్రి పదవులకు సంబంధించినటువంటి ఎక్స్చేంజ్ కూడా ఉందనే ఒక చర్చ వినబడుతున్నది, చేంజ్ చేయొచ్చు అనేటటువంటి ఒక అంశం వినబడుతున్నది. సో కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మాత్రం డిసిప్లినరీకి సంబంధించినటువంటి పదవి ఇద్దామనే ఆలోచనలో అధిష్టానం ఉందనే చర్చ వినబడుతున్నది. రేవంత్ రెడ్డికి అధిష్టానం షాక్ల మీద షాక్లు ఇస్తున్నటువంటి పరిస్థితి, కొత్త కొత్త పదవులను తెరపైకి తీసుకొస్తున్నది. రేవంత్ రెడ్డితో పాటు ఈ మంత్రులను కూడా పిలుస్తున్నారు అంటే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ మీకు అర్థమవుతుంది. ఇంకోటి, రేవంత్ రెడ్డి గారికి దాదాపు సిక్స్ మంత్స్ టైం పెట్టినారు. ఈ సిక్స్ మంత్స్ లో దగ్గర దగ్గర రేవంత్ రెడ్డి గారికి ఇంకా కేవలం ఒక ఫోర్ నుండి ఫైవ్ మంత్స్ టైం మాత్రమే ఉన్నది. ఎందుకంటే ఈ మంత్ అయిపోతే, ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎలక్షన్ ఒకటి తెరపైకి వస్తున్నది, గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్పంచ్ ఎన్నికలు ఈ రెండు ఉన్నాయి. ఈ రెండింటిలో రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ని బట్టి, ఇప్పుడు ఈ పర్ఫార్మెన్స్ ని బట్టి జిహెచ్ఎంసీ సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేస్తారు. అందుకే హైడ్రాను ఆపేటటువంటి ప్రయత్నం చేశారు. హైడ్రా కనబడుతుంది, ఏదైనా మొత్తం ఖతమైపోయింది. హైడ్రాను ఆపడానికి కారణం రేవంత్ రెడ్డి గారు ఏదైతే పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పైన నెగిటివ్ రావద్దంటే ఇక్కడ మొత్తం పనిచేయాలి. ఎందుకంటే పక్క రాష్ట్ర ప్రజలు కూడా అయ్యో తెలంగాణలో మొత్తం ఇల్లులు కూల్చేస్తున్నాడా, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇంత ఇబ్బంది ఉంటుందా అని ఒకవేళ అనుకుంటారేమో అనే ఆలోచనతో హైడ్రా క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు ఈ ఆరు నెలలు కూడా నాకు తెలిసి హైడ్రా క్యాన్సిల్ ఉంటుందేమో, ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎన్నికల పైన వీళ్ళు పూర్తి స్థాయిలో టార్గెట్ పెట్టినారు. కాబట్టి ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి, చర్చ వినబడుతున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. రేపైతే ఢిల్లీ ప్రయాణం రేవంత్ రెడ్డి గారు చేయబోతున్నారు. సో అధిష్టానం రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ గా ఉన్నారు. అట్లనే రేవంత్ రెడ్డి గారిని చూస్తే వాళ్ళు మండిపడతా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది.